రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థకు పటిష్ట చర్యలు చేపడుతుందని తెలుగుదేశం పార్టీ నాయకుడు వెంకటరమణ నాయక్ పేర్కొన్నారు. tirupati రూరల్ మండలం దామినేడు ఇందిరమ్మ ఇళ్ల వద్ద ఉన్న జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న text books, notebooks, school uniform, dictionary, అలాగే పిల్లలకు మధ్యాహ్న భోజన పథకం కింద సన్న బియ్యం, విద్యార్థులకు నాణ్యమైన భోజనంతో పాటు విద్యా వ్యవస్థ అన్ని మౌలిక అవసరాలను రాష్ట్ర ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు రామాంజనేయులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మార్కండేయులు, విజయలక్ష్మి, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మొట్టమొదటిసారిగా మా చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే పులివర్తి నానన్న గారు కృషి. ఈరోజు ఈ ఇందిరమ్మ కాలనీ ఆనందంగా కలకలలాడుతున్నదంటే మా పులివర్తి నానన్న ఎమ్మెల్యే గారు. మేము ఏం అడిగితే అది లేదనకుండా హెల్ప్ చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటిసారిగా పులివర్తి నానన్న గారికి, వారికి ప్రత్యేకంగా మేము ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన రోజు కాబట్టి ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా దీవెన పథకం కింద మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి బుక్స్ కానివ్వండి, నోట్సులు కానివ్వండి, తర్వాత బ్యాగ్స్ కానివ్వండి, అన్నీ ఈరోజు పిల్లలకు మొదటి రోజు మేము పాఠశాల పునఃప్రారంభమున పిల్లలందరికీ కూడా అందరూ నాయకుల చేత మేమందరం కలిసి పుస్తకాలు అందించడం జరిగింది.